Hello traders, welcome to market analysis video. మార్కెట్లో సెల్ అయితే వచ్చింది, బట్ అంత రాలేదు. సో బ్యాంక్ నిఫ్టీలో అయితే ఆల్రెడీ సపోర్ట్ అని బ్రేక్ చేసింది. సో కొంచెం కాషియస్గా ఉండాలి, ఎందుకంటే సపోర్ట్ అని బ్రేక్ చేసింది. సో ఆల్రెడీ మనం డిస్కస్ చేసాం, అంటే షార్ట్లో డిస్కస్ చేసాం. ఈ లెవెల్ అనేది బ్రేక్ చేస్తే, అంటే forty nine thousand six hundred లెవెల్ని బ్రేక్ చేస్తే forty six thousand five hundred వరకు మార్కెట్ ఛాన్స్ ఉంది అని చెప్పారు. సో మార్కెట్ ఇక్కడ హాల్ట్ అయింది. సో ఇది సస్టైన్ అవ్వాలంటే, డౌన్కి రావాలంటే ఈ లెవెల్ని బ్రేక్ అవ్వాలి మార్కెట్ కిందకి. సో అప్పుడు మాత్రమే ఫార్టీ సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ని మనం మార్కెట్లో చూడొచ్చు. అదర్వైజ్ మార్కెట్ అనేది బులిష్లోనే ఉంటుంది. ఎక్కడ వరకు అంటే మళ్ళీ రెసిస్టెన్స్ ఎక్కడో చూ చూడాలి, అంటే బిగ్ ప్లేయర్స్ ఎక్కడ సెల్ చేస్తున్నారని చూడాలి. లాస్ట్ టైం ఇది బిగ్ బిగ్ ప్లేయర్స్ యొక్క సెల్లింగ్ ఏరియా. సో అదే లెవెల్ నుంచి మార్కెట్ వచ్చింది. బట్ ఇది ఇప్పుడు కూడా ఆల్రెడీ అదే జోన్లోనే ఉంది. సో ఈ అదే లెవెల్ అంటే fifty one thousand nine hundred eight hundred something ఆ లెవెల్ జోన్ అనేది సెల్లింగ్ జోను. మార్కెట్ ఈ లెవెల్కి వెళ్ళినా డెఫినెట్గా వస్తుంది, కం కంపల్సరీగా ఆ లెవెల్కి వస్తే కంపల్సరీగా వస్తుంది. సో ఈ లెవెల్ అనేది గుర్తుపెట్టుకోండి, fifty one thousand eight hundred fifty one thousand four hundred నుంచి ఫిఫ్టీ టూ థౌజండ్, ఈ సిక్స్ హండ్రెడ్ పాయింట్స్. అంటే ఇది డైలీ టైం ఫ్రేమ్లో. సో అందుకు పెద్ద రేంజ్ ఉంది. సో మార్కెట్లో అయితే వీక్నెస్ ఉంది, బ్యాంక్ నిఫ్టీలో అయితే వీక్నెస్ ఉంది, నిఫ్టీలో అయితే కొంచెం పర్లేదు, బెటర్గా ఉంది. సో బెటర్ టు కొంచెం కాషియస్ కాషియస్గా ఉండటం బెటరు, ఎందుకంటే మార్కెట్ ఒక సపోర్ట్ జోన్లో ఉంది. బట్ ఇది ఆల్రెడీ సపోర్ట్ని బ్రేక్ చేసింది, చిన్న డౌట్ ఉంది అదే అందుకే. సో ఇది కంటిన్యూ చేస్తుందా లేదా ఎక్కడి నుంచి బౌన్స్ అవుతుందా అనేది ఒకసారి చూడాలి. ఇది బ్రేక్ అవ్వకపోయి ఉంటే మంచిది, ఇది ఆల్రెడీ బుల్లిష్ అని ఫిక్స్ అయిపోవచ్చు. సో ఒకసారి రేపటి అనాలిసిస్ చూద్దాం. సో రేపటి లెవెల్స్ అయితే ఇవే, forty nine thousand five fifty something ఈ లెవెల్ జోన్ వచ్చింది కదా, ఇదే సెవెన్ ఫిఫ్టీ. ఈ లాస్ట్ క్యాండిల్ వన్ అవర్లో ఈ లాస్ట్ క్యాండిల్ జోన్ అనేది చాలా క్రూషియల్ జోను. ఈ లెవెల్ కానీ బ్రేక్ అయితే మార్కెట్ డౌన్కి రావచ్చు. ముందే చెప్తున్నా, forty nine thousand five hundred ఈ ఫైవ్ ఫిఫ్టీ జోను, ఈ జోన్ అనేది మార్కెట్లో ఇంపార్టెంట్ లెవెల్. ఇక రెసిస్టెన్స్ విషయానికి వస్తే fifty one thousand two fifty చాలా లాంగ్ ఉంది. సో ఇది రెసిస్టెన్స్ జోను, మధ్యలో ఎక్కడ రెసిస్టెన్స్ లేదు. చిన్న చిన్న జోన్ ఉన్నా అది ఇంపార్టెంట్ కాదు. ఇక చూసుకుంటే fifty one thousand fifty one thousand nine fifty nine hundred zone అనేది ఒక huge resistance zone. Market gap open అయినా ఎక్కడికి ఓపెన్ అయినా ఈ లెవెల్ టచ్ చేసి మళ్ళీ కింద వస్తుంది.
దీనికి అంత పవర్ఫుల్ ఉంది. సో ఇది ఒక ఫిఫ్టీ పాయింట్స్ ఉందేమో. సో ఇక్కడ నుంచి ఒక వన్ ఫిఫ్టీ పాయింట్స్ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఈ నైన్ ఫిఫ్టీ నుంచి ఎయిట్ హండ్రెడ్ వరకు మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. దానికన్నా కొంచెం కిందకి ఎక్స్పెక్ట్ చేయొచ్చు, అంటే సెవెన్ ఫిఫ్టీ ఆ లెవెల్ వరకు మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇంకా నిఫ్టీ అనాలిసిస్ విషయానికి వస్తే నిఫ్టీ అయితే ఫుల్ స్ట్రాంగ్గానే ఉంది. సో అంత నెగిటివిటీ అయితే లేదు. సో నెగిటివిటీ వచ్చింది, బట్ అంత బాగా మంచిగా అయితే రాలే నెగిటివిటీ, బెటర్గా స్టేబుల్ అయింది. ఎందుకంటే రిలయన్స్ సపోర్ట్ నుంచి బ్రే సపోర్ట్ నుంచి వస్తుంది. రిలయన్స్ కూడా చూద్దాం ఒకసారి. ఈ లెవెల్ చూడండి, ఇది రెసిస్టెన్స్ జోన్. సో మళ్ళీ లెవెల్ వచ్చింది, అదే లెవెల్ నుంచి కరెక్ట్ అయింది. బట్ సెకండ్ టైం కూడా ఇక్కడ రెసిస్టెన్స్ జోన్ అనేది అది ఇన్స్టిట్యూషన్ డిమాండ్ జోన్ అనేది క్రియేట్ చేసింది. బట్ ఇది బ్రేక్అవుట్ అయింది. ఎందుకంటే ఇది సపోర్ట్ లెవెల్ నుంచి పైకి వెళ్తుంది కాబట్టి రెసిస్టెన్స్ జోన్ అనేది కొంచెం వర్క్ అవ్వదు. సో దగ్గర ఉంది కాబట్టి ఇది వన్ is to three అయిన మినిమం టార్గెట్ని హిట్ అవ్వాలి. సో అందరికీ ఇది బ్రేక్అవుట్ అయింది. సో ఇప్పుడు దీని కథ ఏంటి చూద్దాం. ఇప్పుడు ఇది ఆల్రెడీ సపోర్ట్ పైన ఉంది. సో దీనికి అంత ప్యానిక్ అవసరం అవసరం లేదు. ఒకవేళ బయింగ్ వెళ్ళాలంటే మాత్రం twenty four thousand two fifty and three hundred పైన ఉంటే మాత్రమే అప్పుడు బయింగ్కి వెళ్ళొచ్చు. సో అయితే లెవెల్స్ చూద్దాం, రేపటి లెవెల్స్ ఇది ఎక్కడ ట్రేడ్ చేయాలని చూద్దాం. దానికి మనం థర్టీ మినిట్స్ చూద్దాం ఒకసారి. సపోర్ట్ లెవెల్స్ అని చాలా ఉన్నాయి దీనికి. So twenty three thousand four hundred level of support level ఇది ఆల్రెడీ టెస్ట్ చేసింది కాబట్టి సో ఇది వీక్ అయ్యి కిందకి వచ్చి twenty three thousand four hundred లెవెల్ని సపోర్ట్ తీసుకునే ఛాన్స్ ఉంటుంది. ఇక రెసిస్టెన్స్ విషయానికి వస్తే రెసిస్టెన్స్ ట్వంటీ ఫోర్ థౌసండ్ అనేది హ్యూజ్ రెసిస్టెన్స్. ఈ జోన్ నుంచి కనిపిస్తుంది, హండ్రెడ్ పాయింట్స్ జోన్ నుంచి మార్కెట్ అనేది కొంచెం డౌన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ట్వంటీ ఫోర్ థౌజండ్ లెవెల్కి వస్తే కొంచెం సెల్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే మార్కెట్ సెల్లింగ్ కొంచెం సెల్లింగ్లో ఉంది, అంటే ఒక సెల్లప్ మోడ్లో ఉంది. సో అందువల్ల సెల్లింగ్ ప్రిఫరెన్స్ is better. సపోర్ట్లో ఉంది, బట్ ఇది రీట్రేస్ అవుతుంది. జస్ట్ ఒక ఫిఫ్టీ పాయింట్స్కి వచ్చే ఛాన్స్ ఉంటుంది. But twenty four thousand two hundred కానీ ఆ పైన బ్రేక్ అయితే అంతవరకు అవసరం లేదు. Twenty four thousand one fifty market దాటితే బయింగ్ సైడ్ వెళ్ళిపోవచ్చు, ఎందుకంటే ట్రెండ్ అనేది బులిష్గా టర్న్ అయిపోద్ది అప్పుడు. సో ఇది మార్కెట్ అనాలిసిస్. ఇంకా రిలయన్స్ విషయానికి వస్తే రిలయన్స్ స్టాక్ ఒకసారి చూద్దాం. ఇవాళ బాగా పెరిగింది రిలయన్స్ స్టాక్, టూ డేస్ అవుతుంది బాగా పెరుగుతుంది. ఎందుకు పెరుగుతుంది ఒకసారి చూద్దాం. సో రిలయన్స్ స్టాక్ అనేది చాలా మంచి పెరిగింది. బట్ ఇది థర్టీన్ థౌజండ్ లాంగ్ టర్మ్ అయితే ఇన్వెస్ట్ చేసే మంచి ఛాన్స్ ఉందండి.
థర్టీన్ హండ్రెడ్ థర్టీ వరకు వెళ్ళే ఛాన్స్ ఉంటుంది మార్కెట్. సో ఒకసారి రిలయన్స్ లెవెల్స్ చూసుకుందాం రేపటి కోసం. రిలయన్స్లో ట్వెల్వ్ హండ్రెడ్ ఫార్టీ ఈ జోన్ అనేది ఒక బయింగ్ జోన్. సో మార్కెట్ వచ్చినా ఈ లెవెల్ నుంచి మళ్ళీ బౌన్స్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. రెసిస్టెన్స్ విషయానికి వస్తే twelve eighty or eighty two ఈ జోన్ అనేది ఈ జోన్ అనేది ఒక రెసిస్టెన్స్ జోను. ఈ లెవెల్కి వెళ్ళి మళ్ళీ డౌన్కి ఛాన్స్ ఉంటుంది. ఇది స్టాక్లో మంచి వర్క్ అవుతుంది. రిలయన్స్లో పర్ఫెక్ట్ వర్క్ అవుద్ది జోన్స్. ఎందుకంటే రిలయన్స్లో ఎక్కువగా ట్రేడ్ జరుగుతాయి అనమాట. ఎక్కువ లిక్విడిటీ ఉంటుంది, బిగ్ బిగ్ ప్లేయర్స్ ఎక్కువ ఎంటర్ అవుతుంటారు. సో అందుకే ఇందులో కొంచెం ప్రాబబిలిటీ ఎక్కువ ఉంటుంది. అండ్ ఇది రిలయన్స్ కాబట్టి కొంచెం బిగ్ ప్లేయర్స్ కూడా ఎక్కువ ఎంట్రీ తీసుకుంటారు అనమాట. ఇది బిగ్ ప్లేయర్స్ సెల్లింగ్ జోను, ఇది బయింగ్ జోను. సో ఈ లెవెల్కి వస్తే బిగ్ ప్లేయర్స్ సెల్ చేస్తారు, ఈ ప్లే ఈ ప్లేస్కి వస్తే బిగ్ ప్లేయర్స్ బై చేస్తారు. ఇది కాన్సెప్ట్. ఇదండి మన అనాలిసిస్. మన మన అనాలిసిస్ నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.